అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఎంతో శరవేగంగా సాగుతున్నాయి. బాలరాముడి విగ్రహాన్ని ఆలయ గర్భగుడిలోకి చేర్చారు. మరొక వైపు రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ 506 మంది వీవీఐపీలను ఆహ్వానించింది.
అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సమయం దగ్గర పడ్డంతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే బాలరాముడి విగ్రహాన్ని ఆలయ గర్భగుడిలో చేర్చారు. లేటెస్ట్ గా బాలరాముడి విగ్రహం ఫోటోలు బయటకు వచ్చాయి. 5 ఏళ్ల వయసులో ఉన్న రాముడు నిల్చున్న రూపంలో దర్శనమిస్తున్నారు. బాలరాముడి విగ్రహానికి ఈ నెల 22వ తేదీన ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి దేశంలో పలువురు ప్రముఖులను ఆహ్వానించింది రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. తెలుగు రాష్ట్రాల నుంచి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామిని ప్రత్యేకంగా ఆహ్వానించింది ట్రస్ట్. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, తెలంగాణ విద్యావేత్త ప్రొఫెసర్ భట్టు సత్యనారాయణ, టీటీడీ ఈవో ధర్మారెడ్డిని ఆహ్వానించింది. అపోలో హాస్పిటల్స్ అధినేత ప్రతాప్ రెడ్డి, డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్ అధినేత కె సతీష్ రెడ్డి, జీవీకే, జీఎంఆర్, మాజీ chief justice of India NV రమణతో పాటు super star Rajinikanth, TV9 MD Barun దాస్ను కూడా ఆహ్వానించారు. ఇక టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రాజమౌళిని ఆహ్వానించారు. తెలుగు క్రీడాకారులు కరణం మల్లీశ్వరి, మిథాలీ రాజ్, పుల్లెల గోపీచంద్, పివి సింధు, సైనా నెహ్వాల్ కు ఆహ్వానం అందింది. ఇక నీరజ్ చోప్రా, సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రాహుల్ ద్రవిడ్, రవీంద్ర జడేజా, సెహ్వాగ్, కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్, లియాండర్ పేస్, విశ్వనాథ్ ఆనంద్ వంటి క్రీడా ప్రముఖులను ఆహ్వానించారు. వీరితో పాటు బాలీవుడ్, కన్నడ, తమిళ, మలయాళ సినిమా ప్రముఖులను కూడా ఆహ్వానించింది ట్రస్ట్. 506 మంది వీవీఐపీలు రామమందిర ప్రారంభోత్సవానికి వస్తున్నారు. వీరి కోసం ప్రత్యేక ప్రోటోకాల్ను జారీ చేసింది యూపీ సర్కార్.